అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజే అత్యంత పవిత్రమైన కార్తీక పౌర్ణమి, పైగా కృతికా నక్షత్రంలో కలిసి వచ్చిన దివ్యమైన రోజు. ఈరోజు ఎవరైతే శివుణ్ణి ప్రార్థిస్తారో, దీపాలు వెలిగిస్తారో దానికి అత్యంత ప్రతిఫలం కలుగుతుంది. అయితే ఈ కార్తీక పౌర్ణమి తిథి ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, ఏ సమయంలో దీపాలు వెలిగించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి తిథి నవంబర్ 4వ తేదీ రాత్రి 10 గంటల 30 నిమిషాలకు ప్రారంభమై నవంబర్ 5వ తేదీ సాయంత్రం 6 గంటల 45 నిమిషాలకు ముగుస్తుంది. పౌర్ణమి ఉదయం సూర్యోదయ సమయంలో ఉండడం వలన నవంబర్ 5వ తేదీ నాడు కార్తీక పౌర్ణమి పండుగ జరుపుకుంటారు. కార్తీక పౌర్ణమి రోజున పుణ్యస్నానం చేయాలనుకునేవారు ఉదయం 4 గంటల 52 నిమిషాల నుండి 5 గంటల 44 నిమిషాల వరకు స్నానం చేయడం శ్రేయస్కరం. పూజా సమయం ఉదయం 7 గంటల 58 నిమిషాల నుండి 9 గంటల వరకు ఉంటుంది. దీపారాధన చేయడానికి ఉత్తమ సమయం సాయంత్రం 5 గంటల 18 నిమిషాల నుండి 7 గంటల 8 నిమిషాల వరకు దీపారాధనకు ఉత్తమ సమయం.
ఉండు ఒక్క నిమిషం.